ముందుకేస్తుంది. కాబట్టి దయచేసి ప్రమాదాలు నివారించడానికి మనందరి కోసమే, మనందరం బాగుండాలి, మనందరం గొప్పగా బతకాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కఠిన నిర్ణయాలు తీసుకుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా మాదక ద్రవ్యాలు సేవించి బండ్లు నడపద్దు. చాలా మంది కూడా డ్రైవింగ్ నే డ్రైవింగ్ నే ఉపాధి మార్గంగా ఎంచుకున్న వాళ్ళు ఇక్కడ నుంచి హైదరాబాదు ఇంకా వేరే వేరే ఊర్లకు ఆటోలల్లో కానీ లేకపోతే కార్లలో కానీ లేకపోతే పిల్లలను స్కూల్లో దించడానికి వ్యాన్లలో కానీ ప్రయాణం నిత్యం చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ సూచన ఏంటంటే దయచేసి వాళ్ళు మాదక ద్రవ్యాలు, పాన్, గుట్కా, మసాలా, అదేంటి సిగరెట్లు తాగి కానీ లేకపోతే ఏదైనా మందు సేవించి కానీ బండి నడిపినట్లయితే దయచేసి వాళ్ళు శిక్షార్హులు అవుతారు. గవర్నమెంట్ కఠినమైన శిక్ష తీసుకుంటా శిక్ష వేస్తుంది. కాబట్టి వాళ్ళు ఏవి కూడా సేవించొద్దు దయచేసి. ఎందుకంటే కుటుంబ భారం అంతా ఆయన తీసుకెళ్తారంటే కుటుంబం చాలా మంది కుటుంబాలకు ఆయన పెద్ద దిక్కు బండి నడుపుతున్నప్పుడు వాళ్ళు తగు జాగ్రత్తలు పాటించాలి. ఎవరైనా కానీ ఏదైనా మందు తాగి కానీ డ్రైవింగ్ చేసినట్లయితే మనం గుర్తించి వాళ్ళను డ్రైవింగ్ సీట్ల నుంచి తప్పించి అక్కడ నిలిపేసి మనం ఆ ప్రయాణం కొంచెం మళ్ళీ వాయిదా వేసుకున్నా పర్లేదు, కానీ దయచేసి అలాంటి వాళ్ళను మనం ప్రోత్సహించద్దండి. ఎవరు కూడా మందు తాగి డ్రైవింగ్ చేయొద్దు. కాబట్టి చేసినట్లయితే ఖచ్చితంగా పోలీసులకు కంప్లైంట్ ఇవ్వాలి. ఇక నుంచి ఎవరైనా కానీ ప్రమాదాలకు గురి కాకుండా ఉండాలంటే ప్రభుత్వ సూచనలు పాటించాలి, ప్రభుత్వం చెప్పిన నియమ నిబంధనలు పాటించాలి. ప్రమాదాలు గురి కాకుండా మన పిల్లలు కూడా గురి కాకుండా మనందరూ తగు జాగ్రత్తలు తీసుకొని మన కుటుంబం లోపల సంతోషం, మన కుటుంబం సంతోషంగా ఉండే విధంగా మీరందరూ కృషి చేయాలని చెప్పి తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మిత్రుడు పంచిర్ ప్రవీణ్ గలం లోపల ఒక మంచి పాట విందాం.
అతి వేగము అనర్థమే అన్నలారో, ఆలోచించాలి మనము తమ్ములారా, ఆలోచించాలి మనం తమ్ములారా, ఆలోచించాలి మనం తమ్ములారా. ఎవరు వీడు అసలు వద్దు అన్నలారో, ఓపికంటే మనకు ముద్దు తమ్ములారా, ఓపికంటే మనకు ముద్దు తమ్ములారా, ఓపికంటే మనకు ముద్దు తమ్ములారా. రోడ్డు పైన జాగ్రత్తగా ఉండాలన్నా, రోడ్డు పైన జాగ్రత్తగా ఉండాలన్నా, వాహనాలు నెమ్మదిగా నడపాలన్నా. అట్లా వాహనాలన్నీ రోడ్డు పైన జాగ్రత్తలు నడపాలని తెలియజేస్తూ, మైపాల్ సార్ చెప్పినట్టు ఆ జాగ్రత్తలన్నీ పాటిస్తూ, ఇంకా ముఖ్యంగా ఇన్సూరెన్స్ ను కూడా ప్రతి వాహనదారుడు కలిగి ఉండాలి. ప్రమాదం అంటేనే అనుకోకుండా జరుగుతుంది. ఇన్సూరెన్స్ కనుక ఉన్నట్టయితే ఆ ఇన్సూరెన్స్ ద్వారా ఆ యొక్క సంబంధిత కుటుంబానికి ప్రమాదమైన ప్రాణాలు పోయినా డబ్బులు వచ్చి వాళ్ళ కుటుంబం ఆర్థికంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇన్సూరెన్స్ ను కూడా కలిగి ఉండాలని తెలియజేస్తూ, ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు, ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు, ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
కాలే కడుపులతోని బతుకు తెరువు కాని వలస పోయేటోళ్ళు కొందరు. తీర్థయాత్రలకెళ్ళి తిరునాళ్లకు వెళ్ళి తిరిగి రాని వాళ్ళు కొందరు.
తిరిగి రాని వాళ్ళు కొందరు, తిరిగి రాని వాళ్ళు కొందరు.
కాలే కడుపులతోని బతుకు తెరువు కాని వలస పోయేటోళ్ళు కొందరు. తీర్థయాత్రలకెళ్ళి తిరునాళ్లకు వెళ్ళి తిరిగి రాని వాళ్ళు కొందరు.
తిరిగి రాని వాళ్ళు కొందరు, తిరిగి రాని వాళ్ళు కొందరు.
ఒక్కకారు బైకు కొని నడుపుకుంటూ అసువులు బాసిరి ఎందరో.
ఒక్కరా ఇద్దరా
ఎందరో
ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
కాళ్ళు చేతులు పోయి సాగు బతుకుల మధ్య సచ్చి బతికేటోళ్ళు కొందరు. కాళ్ళు చేతులు పోయి సాగు బతుకుల మధ్య సచ్చి బతికేటోళ్ళు కొందరు. ఇంటి దిక్కు పోయి ఇంటిల్లి పాదిని సంపుకున్న వాళ్ళు కొందరు.
సంపుకున్న వాళ్ళు కొందరు, సంపుకున్న వాళ్ళు కొందరు.
కాళ్ళు చేతులు పోయి చావు బతుకుల మధ్య సచ్చి బతికేటోళ్ళు కొందరు. ఇంటి దిక్కు పోయి ఇంటిల్లి పాదిని సంపుకున్న వాళ్ళు కొందరు.
సంపుకున్న వాళ్ళు కొందరు, సంపుకున్న వాళ్ళు కొందరు.
అమ్మ నాన్నలు పోయి ఆదరణ కరువై అలమటించే పిల్లలెందరో.
ఒక్కరా
ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
లైసెన్సు లేకుండా ఇన్సూరెన్స్ లేక పన్ను నడిపేటోళ్ళు ఎందరో. మత్తు మందు తాగి ఎదురొచ్చే వాళ్ళను గుద్దిపోయేటోళ్ళు ఎందరో.
గుద్దిపోయేటోళ్ళు ఎందరో, గుద్దిపోయేటోళ్ళు ఎందరో.
లైసెన్సు లేకుండా ఇన్సూరెన్స్ లేక పన్ను నడిపేటోళ్ళు ఎందరో. నిదురమత్తులోనే ఎదురొచ్చే వాళ్ళను గుద్ది చంపేటోళ్ళు ఎందరో.
బుద్ధి సంపేటోళ్ళు ఎందరో, బుద్ధి సంపేటోళ్ళు ఎందరో.
లైటు లేని లారీ, బ్రేకు లేని బస్సు నడిపి చంపేటోళ్ళు ఎందరో.
ఒక్కరా ఇద్దరా ఎందరో
ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
ఇల్లు వాకిలి భార్య పిల్లల భవిష్యత్తు నీదని తెలుసుకో. వేగము కన్నా ప్రాణమే మిన్నని ఈ రోజన్నా తెలుసుకో.
ఈ
రోజన్నా తెలుసుకో, ఈ రోజన్నా తెలుసుకో, ఇల్లు వాకిలి భార్య పిల్లల భవిష్యత్తు నీదని తెలుసుకో, వేగము కన్నా ప్రాణమే మిన్నని ఈ రోజన్నా తెలుసుకో, ఈ రోజన్నా తెలుసుకో, ఈ రోజన్నా తెలుసుకో. పోయిన ప్రాణము తిరిగి రాదన్నా జీవిత సత్యము నేర్చుకో.
ఒకరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు, ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు, ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఒక చేత్తోటి డ్రైవింగ్ చేయడం కానీ జరుగుతుంది కాబట్టి ఇలా చేయడం వలన, అజాగ్రత్తగా బండి నడపడం వలన ప్రమాదాలకు గురై ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. దయచేసి బండి నడిపేటప్పుడు సెల్ ఫోన్లు కానీ ఒక చేతిలో కానీ బండి స్టీరింగ్ పట్టుకొని నిర్లక్ష్యంగా బండ్లు నడపద్దు. దయచేసి ఎటు వెళ్ళినా కానీ ఖచ్చితంగా మనము ట్రాఫిక్ పద్ధతుల్ని పాటించుకుంటూ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా బండి నడపాలి. మన ప్రాణాల్ని మనమే కాపాడుకోవాలి. అంటే మనం జాగ్రత్తగా బండి నడపడం వల్ల కూడా కొన్నిసార్లు ప్రమాదం అయితే వాళ్ళందరి కోసం చెప్పేది ఏంటంటే, మనం బండి నడిపేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి. టూ వీలర్ బండి ఎప్పుడైనా కానీ ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ధరించినట్లయితే మనం ఏదైనా ప్రమాదానికి గురైనా కానీ మన తలకు దెబ్బ తగలకుండా ఉంటుంది. మన తలకు దెబ్బ తగిలిందంటే మనం కోమాలకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం బ్రతికున్న జీవోత్సవంలా మారే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి మనము ఎంతో ఎన్నో ఆశలతోటి తల్లిదండ్రులు గొప్పగా ఉండాలి పిల్లగాళ్ళని చెప్పి వాళ్ళను పెంచుతా ఉంటే చాలా మంది యువత ఏం చేస్తుందంటే బండి మీద ముగ్గురు ముగ్గురు పోవడం, మాదక ద్రవ్యాలు సేవించి బండి నడపడం, మందు బీర్లు విస్కీలు లాగి బండ్లు రోడ్డు మీద ర్యాష్ గా డ్రైవింగ్ చేయడం, స్పీడ్ గా వెళ్ళడం, సైలెన్సర్లకు పెద్ద సౌండ్ పెట్టుకొని బండ్లు నడుపుతున్నారు. అలా బండ్లు నడపద్దు, ప్రమాదాలకు గురి కావద్దు, ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ విధంగా బండి నడిపిన వాళ్లకు ఎవరైతే బండి మీద ముగ్గురు వెళ్ళినా గానీ ఏదైనా కానీ హెల్మెట్ పెట్టకుండా పెట్టుకోకుండా బండి నడిపినా కానీ ప్రభుత్వం పెద్ద ఎత్తున జరిమానాలు విధిస్తుంది. ఈ మధ్యన ఖచ్చితంగా ఇరవై ఐదు వేల రూపాయల జరిమానా ఇస్తుంది. ఇంకోటి ఏంటంటే మన దాదాపుగా చాలా మంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే పిల్లగాళ్ళు ఒక పదో తరగతి రాగానే బండి ఇచ్చి అటు ఇటు పంపుతున్నారు. దయచేసి ఈ కాలం చివరి కూడా మైనర్లకు బండి ఇచ్చినట్లయితే, పిల్లలకు బండి ఇస్తే వాళ్ళకి బండి నడిపినప్పుడు పోలీసులకు దొరికితే ఇరవై ఐదు వేల రూపాయల జరిమానా విధిస్తుంది ప్రభుత్వం. కాబట్టి ప్రతిరోజు ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎంతో మంది చనిపోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తగు జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే మన మనం ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళామంటే దాదాపుగా మళ్ళీ మనం తిరిగి ఇంటికి వచ్చే వరకు మన కుటుంబం ఎదురు చూస్తూ ఉంటుంది. ప్రజలందరూ ఎవరైనా కానీ ద్విచక్ర వాహనం కానీ, లేకపోతే పెద్ద బండ్లు కానీ, కార్లు కానీ, మోటార్లలో కార్లు కానీ, జీపులు కానీ, లేకపోతే ఆటోలు కానీ, వ్యాన్లలో కానీ, ఎక్కడైనా కానీ డ్రైవింగ్ చేస్తూ ప్రయాణించే వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకొని బండ్లు నడపాల్సిందిగా నడపాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మొన్ననే దాదాపుగా మైనర్లకు ఇచ్చి భీమారం లోపల యాక్సిడెంట్ అయ్యి నలభై సంవత్సరాల ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోవడానికి కారణమైంది అబ్బాయి. అంటే దాదాపుగా అది ఎన్ని తల్లిదండ్రుల నిర్లక్ష్యం వల్ల పిల్లలు బండ్లు పట్టుకొని తిరుగుతున్నారు. మన పిల్లలు ఎట్లా ఉన్నారు, వాళ్ళ నడవడిక చూడాలి. వాళ్ళు బండ్ల మీద ముగ్గురు ముగ్గురు పోతున్నా, బండ్లు ఎట్లా కాపాడుతున్నారు ఏంది, వాళ్ళు యువత నిర్లక్ష్యంగా బండ్లు నడపడం వల్ల కూడా ప్రమాదాలు అనేవి జరుగుతున్నాయి. కాబట్టి ఊర్ల లోపల ఎవరైతే స్పీడ్ గా బండ్లు నడపడం కానీ, లేకపోతే సైలెన్సర్లకు పెద్ద పెద్ద సౌండ్లు వేసుకొని తిరిగినా కానీ అది ఖచ్చితంగా చట్టరీత్యా నేరం. కాబట్టి అట్లా పిల్లలు ఎవరైనా చెడుగా చెడు మార్గంలో ఉంటే ఖచ్చితంగా పోలీసులకు కంప్లైంట్ ఇచ్చి వాళ్ళను సరైన మార్గంలో పెట్టాల్సిన బాధ్యత మన అందరి మీద అని చెప్పి తెలియజేస్తూ, ఇంకొకటి ఏంటంటే మిత్రుడు చెప్పినట్టు ఇన్సూరెన్స్ అనేది బండ్లకు అయిపోగానే మనం బండి కొన్నప్పుడు ఇన్సూరెన్స్ ఉంటుందంటే మధ్యలో అయిపోగానే మనం ఖచ్చితంగా మళ్ళీ ఇన్సూరెన్స్ తీసుకోం. అట్లా తీసుకోకపోతే రేపు పొద్దున ఏదైనా ప్రమాదం జరిగిందంటే మన బండికి డబ్బులు వస్తాయి, మనకి ఏదైనా అయినా కానీ మనకి ఇన్సూరెన్స్ ఉంటే మనకు కూడా డబ్బులు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో ఎవరు కూడా ఊహించని పరిస్థితి లోపల ఉన్నది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఏది కూడా ఎటు వెళ్ళినా కానీ, పెళ్లిళ్ళకి కానీ, పేరెంటాలకు కానీ, ఎటు వెళ్ళినా కానీ మత్తు పానీయాలకు దూరంగా ఉండండి. కొంచెం అక్కడ గిట ఏదైనా మత్తు పానీయాలు తీసుకున్నా కానీ అక్కడనే ఆగిపోండి ఆ రోజు. కాబట్టి ఏం కాదు నేను వెళ్తా అని చెప్పి దయచేసి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఎవరికో గుర్తుతే వాళ్ళ ప్రాణం పోతుంది, మన ప్రాణం నష్టమవుతుంది. ప్రాణాలు పోతేనే కాదు, దాదాపుగా మన కాళ్ళు చేతులు ఇరిగి లేకపోతే మనకు తలకు దెబ్బ తాకి మన కోమా స్థితిలోకి పోతే మన ఇంట్లో పరిస్థితి ఒకసారి ఎంత దారుణంగా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించండి. కాబట్టి దయచేసి ఇంటి యజమానులు కానీ పిల్లలు కానీ ఎవరైనా కానీ బండ్లు నడిపేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే మనం కుటుంబం అనేది రోడ్డున పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరి విషయాలని గమనించాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడానికి జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా పౌర సంబంధాల అధికారి గారి నేతృత్వం లోపల మన పంచాయత్ సెక్రటరీ గారి ఆధ్వర్యం లోపల పంచాయత్ సిబ్బంది ఆధ్వర్యం లోపల ఇక్కడికి మీ గ్రామానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమం లోపల పాల్గొన్న తల్లులందరికీ, మన రైతన్నలకు, అన్నలకు, బాపులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల పక్షాన నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.